నాడీ శోధన తర్వాత ఇంకా చేయాల్సిన అంశాలు ఏముంటాయి? భ్రమరి అయినా లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఉంటాయా?
దాదాపుగా రెగ్యులర్ సాధనలో ఒక మూడు నుంచి నాలుగు ప్రాణాయామాలు చేయవలసి ఉంటుంది. సాధారణంగా మనం ప్రాణాయామాలు చూస్తే చాలా ఉంటాయి. ఇప్పుడు మనం భ్రమరి ప్రాణాయామం చేద్దాం. ఈ భ్రమరి అనేది ఎలా ఉంటుందంటే, మనకు హనీబీ మనం చూస్తుంటాం, తేనెటీగ మన చుట్టూ తిరుగుతున్నప్పుడు ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ మరియు ఒక డిఫరెంట్ సౌండ్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ సౌండ్ను ప్రొడ్యూస్ చేసే విధానం మన యొక్క కళ్ళను, చెవులను, కొంచెం ముక్కు రంధ్రాలను మూసివేయడం వల్ల మన యొక్క తల భాగం నుంచి దీన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు సార్. ఇది మానసిక ఒత్తిళ్లను తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది భ్రమరి ప్రాణాయామం. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా రెండు చేతులు ఇలా పైకి తీసుకొని బొటన వేలుతో చెవి భాగాలను మూసివేయాలి. చూపుడు వేలు మధ్య వేళ్ళతో కళ్ళను మూసివేయండి. ఉంగరపు వేలును మన యొక్క ముక్కు రంధ్రాలపైన ఉంచండి. ఇది ముక్కు రంధ్రాలను మూసి మూసి ఉంచినట్టుగా ఉంచాలి, ఆఫ్ మూసేయాలన్నమాట. ఇప్పుడు నెమ్మదిగా దీర్ఘమైనటువంటి శ్వాస తీసుకొని ఈ యొక్క హమ్మింగ్ సౌండ్ చేయాలి. చాలా నెమ్మదిగా దీర్ఘమైనటువంటి సౌండ్స్ రావాలి. బయట సౌండ్ వినకుండా ఇన్నర్ సౌండ్ను అబ్జర్వేషన్ జరగాలి. అప్పుడు మన యొక్క తలభాగం నుండి ఒక వేవ్స్ ఉత్పత్తి అవుతాయి, బీటా గామా వేవ్స్ ఉత్పత్తి అవుతాయి. ఈరోజు మనం చూస్తున్నాం మానసిక ఒత్తిళ్ళుతో చాలామంది బాధపడుతున్నారు. జస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ కూడా ఉన్నాయో లేవో హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నిద్రలేమి సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళకి చాలా సులభంగా రికవరీ అవడానికి, భవిష్యత్తులో రాకుండా ఉండడానికి ఈ భ్రమరి ప్రాణాయామం చాలా ఉపయోగపడుతుంది. ఒక three times, five times, ten times ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయడం, ఒత్తిడి లేకుండా రిలాక్స్గా చేయాలి. చేసిన తర్వాత కళ్ళను మూసివేసి అదే సౌండ్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
రిలాక్స్ అన్నప్పుడు ప్రధానంగా శవాసనం ఎక్కువగా చేస్తుంటారు. శవాసనమే అవసరమా, ఇంకా వేరే ఏమైనా పద్ధతులు ఉన్నాయా?
కొన్ని పడుకొని చేసినప్పుడు ఆసనాలు, సూర్య నమస్కారాలు, మిగతా సమయంలో శవాసనం కంపల్సరీ. ఇలాంటి సమయంలో తప్పకుండా శవాసనం చేయాలని ఎక్కడ కూడా లేదు సార్. నిలబడి విశ్రాంతి తీసుకోవడానికి ఒక రకమైనటువంటి ఆసనాలు ఉంటాయి. కూర్చొని ఆసనాలు చేసినప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి ఇంకో పద్ధతులు ఉంటాయి. ప్రాణాయామం చేసేటప్పుడు మధ్యలో శవాసనం ఇలాంటిది అవసరం ఉండదు, కొంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది.